నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 285. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. గుడిలో లక్ష రూపాయలు విరాళం ఇచ్చినా నిన్ను భక్తుడనే అంటారు. అదే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే నిన్ను దేవుడు అంటారు. గుడికి లక్షల రూకలన్ ఇడినగాని నిన్ను భక్తుడనియ జనుల్ సన్నుతింత్రు. అదియే ఆకలిగా ఉన్న ఆశ్రితునకు అన్నము నిడినచో దేవుడంద్రు నిన్ను. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.